Hi friends, welcome back to Harish water world. ఈరోజు మనం చూడబోతున్న ఒక smart and stylish vacuum cleaner గురించి. సో దీని నేమ్ వచ్చేసి మనకి Forbes AutoBin wet and dry vacuum cleaner. So ఇది కంప్లీట్గా అనేది మనకి ఫుల్లీ ఆటోమేటిక్ మొబైల్ ఆపరేటింగ్ తోటి అయితే చేసేసుకోవచ్చు. సో దీని ఫీచర్స్, ఫంక్షన్ ఎలా ఉన్నాయని చెప్పేసి వీడియోలో అయితే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇందులో ఫీచర్స్ చూసుకున్నట్టయితే మనకి ఇది 5000 సక్షన్ పవర్ తోటి వస్తుందండి. సో ఇది ఒకసారి మనం ఛార్జ్ చేశారనుకోండి, 4 to 5 అవర్స్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది. సో ఫుల్ ఛార్జ్ చేసిన తర్వాత 4 అవర్స్లో మనకి రన్ టైం అయితే వస్తుంది. మనకి 3200 mAh మనకి స్క్వేర్ ఫీట్ వరకు పనిచేస్తుంది. 5000 mAh battery తోటి వస్తే వస్తుంది మనకి. అంటే దీని లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఫ్లోర్ మీద అయితే వెట్ కానీ డ్రై కానీ నీట్గా క్లీనింగ్ అయిపోతుంది. సో ఇందులో వచ్చేసిన మనకి మెయిన్ ఫంక్షన్ చేసుకున్నట్లయితే మనకి 3.1 నావిగేషన్ సిస్టమ్స్ అంటే కెమెరాస్ వస్తాయి. సో ఇలా నైట్ టైంలో కానీ మార్నింగ్లో కానీ మనకి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ అవి అయితే మనకి మార్నింగ్ అలారం టైంలో మేము ఎట్లయితే పెట్టుకుంటామో మార్నింగ్ ఈవినింగ్ అట్లా టైం సెట్ చేసి ఆటోమేటిక్గా క్లీనింగ్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కటి కూడా మనకి మొబైల్ ఆపరేటింగ్తో చేస్తాం కాబట్టి సో మనం దాంట్లో మ్యాప్స్ క్రియేట్ చేసేస్తాము. సో దానిలో నుంచి మనకి ఆపరేటింగ్ చేసుకోవచ్చు. దాంట్లో మనకి టైం కానీ జోన్ కానీ రూమ్స్ కానీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏ రూమ్స్ అంటే ఆ రూమ్స్ క్లీనింగ్ చేసేసుకోవచ్చు. ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకి వైఫై కనెక్షన్ తోటి వస్తుంది కాబట్టి మనకి అలెక్సా కానీ గూగుల్ అసిస్టెంట్ కానీ కనెక్ట్ అవుతుంది. సో దాని తర్వాత కూడా మనకి ఆపరేటింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే మనకి బయట ఆఫీస్లో ఉండి వేరే వేరే ప్లేస్లో ఉండి కూడా మనకి రోబోని ఆపరేట్ చేయొచ్చు. ఈజీ క్లీనింగ్ ఉంటుంది, మనకి డీప్ క్లీనింగ్ అయితే వస్తుంది మనకి ఇది. సో ఇది డ్రై డస్ట్కి vacuum cleaner.